Hi friends, welcome to our channel Telugu Muchata. Happy Days సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన టాలీవుడ్ యంగ్ హీరో నిఖిల్ గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. టాలెంటెడ్ నటనతో తెలుగు ప్రేక్షకులను సంపాదించుకున్నారు. ఇక కార్తికేయ సినిమాతో మంచి విషయాన్ని అందుకున్నారు. ఇంకా ఆ తర్వాత కార్తికేయ 2తో పాన్ ఇండియా లెవెల్లో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు నిఖిల్. ప్రస్తుతం ఆయన స్వయంభూ అనే సినిమాలో నటిస్తున్నారు. అయితే నిఖిల్ కి ఇది 20వ సినిమా. అయితే ఇదిలా ఉంటే నిఖిల్ ఒక గుడ్ న్యూస్ ను అభిమానులతో పంచుకున్నారు. తన తండ్రి కాబోతున్నట్లు సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. తాజాగా నిఖిల్ భార్యకు సీమంత వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. ఈ విషయాన్ని నిఖిల్ తన సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. సీమంత వేడుకలో తన భార్యతో దిగిన ఫోటోలను షేర్ చేశారు. కాగా 2020లో డాక్టర్ పల్లవి వర్మను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు నిఖిల్. అయితే ఈ సందర్భంగా తన ట్విట్టర్ వేదికగా నిఖిల్ రాస్తూ, నా భార్యకు భారతీయ సంప్రదాయంలో సీమంత వేడుకగా ఘనంగా జరిగింది. పల్లవి నేను త్వరలోనే మా మొదటి బిడ్డకు స్వాగతం పలకబోతున్నాం. ఈ విషయాన్ని ప్రకటించడానికి మేము చాలా సంతోషంగా ఉన్నాం. దయచేసి మాకు పుట్టబోయే బిడ్డకి మీ అందరి ఆశీస్సులు పంపండి అంటూ సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు నిఖిల్. ఇది చూసిన నిఖిల్ అభిమానులు, నటించర్లు, సినీ ప్రముఖులు నిఖిల్ దంపతులకు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఈ పోస్ట్ నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.